రైతు ఉద్యమాలు నడిపినటువంటి, రైతుల హక్కులు సాధించినటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి పోరాటాన్ని నిర్వహించినటువంటి చరిత్ర ఆల్ ఇండియా కిసాన్ మహాసభది. దాని అనుబంధ సంఘంగా కొనసాగుతున్నటువంటి ఒకనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఈనాడు రాష్ట్రం ఏర్పాటు తర్వాత తెలంగాణ రాష్ట్ర రైతు సంఘంకి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో ఉన్నది. కమ్రేడ్ గోవిందరావు గారు చెప్పినట్టుగా ఈ దేశంలో అధికారానికి వచ్చిన తర్వాత స్వతంత్రం వచ్చినటువంటి ఏడున్నర దశాబ్దాల కాలంలో ప్రభుత్వాలు, పాలక వర్గాలు ఇవాళ నూటికి డెబ్బై ఐదు శాతం కొను పైగా కొనసాగుతున్నటువంటి వ్యవసాయ రంగం పైనటువంటి ఆధారపడినటువంటి భారతదేశంలో ఈ వ్యవసాయ రంగాన్ని రక్షించేటువంటి ప్రయత్నం, వ్యవసాయం చేసేటువంటి కడుపుకు అన్నం పెట్టేటువంటి అన్నదాతల్ని వాళ్ళ రక్షించేటువంటి ప్రయత్నం వాళ్ళ ఏడున్నర దశాబ్దాల కాలంలో అధికారంలో వచ్చేటువంటి పార్టీలు ప్రయత్నం చేయలేదు. దాని ఫలితం ఇవాళ ఈ ఏడున్నర దశాబ్దాల కాలంలో వ్యవసాయం చేసినటువంటి రైతులందరూ, లక్షలాది మంది రైతులు ఈ డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి మనకి చరిత్ర చెప్తా ఉంది. పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలు, బడా కార్పొరేట్ వేత్తలు ఇవాళ వాళ్ళు ఉత్పత్తి చేసేటువంటి వస్తువుకు ధర ధర నిర్ణయించుకున్నటువంటి అధికారం వాళ్ళకు ఉంది. కానీ రైతు పండించినటువంటి పంటకి ధర నిర్ణయించుకునేటువంటి అధికారం ఇవాళ రైతులకు లేనటువంటి పరిస్థితి లేదు. ఆరుగాలం కష్టపడతా ఉన్నారు, పంటలు పండిస్తా ఉన్నారు, మార్కెట్లకు తీసుకెళ్తే దళారుల చేతుల్లో రైతు వాళ్ళ నలిగిపోతా ఉన్నాడు. దీనికోసం రైతు సంఘం అనేకమైనటువంటి పోరాటాలు చేసింది. వాళ్ళ రైతులు పంటకు యోగ్యం కానిటువంటి భూములు సాగులో తీసుకురావడానికి వాళ్ళ అనేకమైనటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులు, గోవిందరావు గారు చెప్పినట్టుగా నాగార్జున సాగర్ ప్రాజెక్టు వచ్చినా, ఈ దేశంలో అతిపెద్ద ప్రాజెక్టులుగా ఉన్నటువంటి భాక్రానంగల్ ప్రాజెక్టు వచ్చినా, అనేకమైనటువంటి ప్రాజెక్టులు రైతులను సమీకరించి రైతు సంఘాల పోరాటం ద్వారా వచ్చినటువంటి ప్రాజెక్టులు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఖమ్మం జిల్లాలో మన పక్కన గోదావరి పోతా ఉంది. గోదావరి నీళ్ళన్నీ మన పంట పొలాల్ని ముంచెత్తుతూ ఉన్నాయి. గోదావరి నీళ్లు మన గ్రామాల్ని ముంచెత్తుతూ ఉన్నాయి. కానీ ఆ గ్రామాల్లో ఆ గోదావరి నీళ్లు వాళ్ళ ఖమ్మం జిల్లా ప్రజలకి ఉపయోగపడేటువంటి పరిస్థితి లేదు. అందుకని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతు సంఘం ఉమ్మడి రాష్ట్రంగా ఉన్ననాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతు సంఘం నాయకత్వం ఆనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతు సంఘానికి ప్రధాన కార్యదర్శిగా కొనసాగినటువంటి కామ్రేడ్ కొల్లి నాగేశ్వరరావు గారు, అధ్యక్షులుగా కొనసాగినటువంటి మన జిల్లావాసి కామ్రేడ్ టివి చౌదరి గారు, వారి నాయకత్వంలో గోదావరి జలాలన్నింటినీ తీసుకొని వాళ్ళ ఖమ్మం జిల్లా దుమ్ముగూడెం నుంచి ప్రారంభించి ఖమ్మం జిల్లాలో ప్రతి గ్రామంలో గోదావరి జలాల్ని తీసుకొని రైతుల్ని ప్రచారం చేస్తూ చైతన్యం చేస్తూ వాళ్ళ ఆనాటి ముఖ్యమంత్రి దగ్గరికి వాళ్ళ గోదావరి జలాల వినియోగం తీసుకొచ్చి ఖమ్మం జిల్లాని సస్యశ్యామలం చేయమని వాళ్ళ ప్రముఖ రైతు సంఘం తన పోరాటాన్ని చేసింది. అయినా సరే.